జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. పరిచయ వాక్యమే అవసరం లేని ఒక గొప్ప మహాకావ్యం రామాయణం. భరతదేశం అనగా నేటి భారతదేశంలో పుట్టడం అనేది అదృష్టమైతే, శ్రీరామ శబ్దం పలకడం మరియు వినడం అనేది కోటి జన్మల పుణ్యఫలం. అంతటి అద్భుత కావ్యమైన రామాయణం గూర్చి వివరించడానికి నాకు తగినంత వయస్సు కానీ అనుభవం కానీ లేవు. కాకపోతే ఈ గ్రంథంలోని పాత్రల ఔచిత్యాన్ని కాపాడుతూ సందర్భానుసారంగా పాత్రలకు అనుగుణంగా నా గొంతును మార్చి చదివి మీకు వినిపించి మిమ్మల్ని ఆనందింపచేయాలని చేస్తున్న నా ఈ చిన్న ప్రయత్నంలో ఏవైనా లోపాలుంటే పెద్ద మనసుతో మన్నిస్తారని ఆశిస్తున్నాను. ఇక ఈరోజు కథాంశంలోకి వెళ్దామా?
ఒకనాడు దశరథుడు, నాకు అంతరిక్షంలో మరియు భూమి మీద ఉత్పాతములు అనగా తోకచుక్కలు, గులకరాళ్ల వర్షం మొదలైనవి కనిపిస్తున్నాయి. నాకు వృద్ధాప్యం వస్తోంది. ఇంకా నేను ఎంతో కాలం బ్రతకను. అందుకని నాకు ప్రియాతి ప్రియమైన సకల గుణాభిరాముడికి తొందరగా యువరాజ్య పట్టాభిషేకం చేసేస్తే ప్రజలందరూ సంతోషంగా ఉంటారు అని ఆలోచించి దశరథ మహారాజు తన మంత్రులని, ఇతర రాజులని, ప్రభుత్వ ఉద్యోగులని, జానపదులని, అయోధ్య పట్టణ వాసులని మొదలైన వారందరినీ పిలిచి పెద్ద సమావేశం ఏర్పాటు చేశారు. రాముడికి తొందర తొందరగా యువరాజ్య పట్టాభిషేకం చెయ్యాలనే తొందరలో కైకేయ రాజుకి, జనక మహారాజుకి కబురు పంపలేదు. దశరథ మహారాజు కూర్చున్నాక అందరూ తమకి ఏర్పాటు చేసిన స్థానాలలో కూర్చున్నారు. అప్పుడు దశరథుడు ఇలా అన్నాడు: ఈ తెల్లటి గొడుగు కింద కొన్ని వేల సంవత్సరాల నుంచి కూర్చున్నాను. ఈ తెల్లటి గొడుగు కింద కూర్చుని ఉండగానే నా శరీరానికి వృద్ధాప్యం వచ్చేసింది. ఇప్పుడు నా శరీరం విశ్రాంతిని కోరుకుంటుంది. అందుకని మూడు లోకాలని శాసించగలిగే శక్తివంతుడైన నా పెద్ద కుమారుడు రాముడికి యువరాజ్య పట్టాభిషేకం చేద్దామని అనుకుంటున్నాను. కానీ నా అంతట నేను తీసుకున్న నిర్ణయం ఖచ్చితంగా ఉండకపోవచ్చు.
రాముడు నా పెద్ద కుమారుడు అన్న పక్షపాత బుద్ధితో నేను ఈ నిర్ణయం తీసుకుని ఉండొచ్చు. నేను న్యాయాన్యాయ విచారణ చేసి ఉండకపోవచ్చు. ఈ సింహాసనం మీద కూర్చునేవాడు ఈ రాజ్యాన్ని ధర్మబద్ధంగా పాలించాలి. ప్రజలని తన కన్న బిడ్డలుగా చూసుకోవాలి. రాముడు పట్టాభిషేకానికి అర్హుడు అని నేను అనుకుంటున్నాను. కానీ రాముడు అలాంటి వాడో కాదో మీరు విచారించండి. నిష్పక్షపాతంగా రాగద్వేషాలు లేకుండా ఆలోచించి నిర్ణయించండి. మీరందరూ కూడా రాముడు పట్టాభిషేకానికి అర్హుడు అని అనుకుంటే పట్టాభిషేకం చేస్తాను. మీరందరూ బాగా ఆలోచించి మీ నిర్ణయాన్ని చెప్పండి అని అన్నాడు. అక్కడున్న వాళ్ళంతా ఒకేసారి సంతోషంతో గట్టిగా, దశరథ మహారాజా, మీరు చెప్పిన ప్రతిపాదానికి మేము అంగీకరిస్తున్నాము. వెంటనే రాముడికి యువరాజ్య పట్టాభిషేకం చేసేయండి. రాముడు పట్టాభిషేకం చేయించుకుని ఏనుగు మీద ఎక్కి తెల్లటి గొడుగు కింద ఊరేగుతుంటే ఎప్పుడు చూస్తామా అని మా మనసులు తల్లడిల్లిపోతున్నాయి అని వారందరూ అరిచిన అరుపుకి అక్కడున్న అంతఃపుర ప్రాకారం కదిలిపోయిందా అన్నట్టుగా ఉంది. ఈ మాటలు విన్న దశరథుడు సంతోషించి వాళ్ళని ఒక మాట అడిగాడు. అదేంటంటే, దశరథ మహారాజు ప్రజలందరినీ ఏమని ప్రశ్నించాడో తరువాత కథాంశంలో తెలుసుకుందాం. అంతవరకు సెలవు.